ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న సందర్భంగా ఆ మహనీయుడి విగ్రహాన్ని నా చేతుల మీద ఆవిష్కరించుకునే అవకాశం కల్పించిన ముఖ్యంగా సోదరులు మన ఉన్నత ఉద్యోగి మోహన్ రావణతో పాటు నిర్వాహక కమిటీ, ముఖ్యంగా నా సోదరి సోదరులందరూ నాకు ఈ అవకాశం కల్పించారు. ఇది నేను ఒక అదృష్టంగా భావించుకొని మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఈరోజు స్వాతంత్రం అనంతరం దళితుల్లో లేదా మహిళల్లో, సమాజంలో, అణగారిన వర్గాల్లో ఎంతో కొంత చదువుకునే అవకాశాలు రావడం, ఎంతో కొంత ఉద్యోగాలు రావడం, ఆర్థికంగా ఎంతో కొంత బాగుపడే అవకాశం రావడం, కొంత మేరకైనా సాటి మనుషులతో సమానమైన గౌరవాన్ని పొందే అవకాశం దక్కడం అనేది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే అది సాధ్యమైంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపంగా రాజ్యాంగమే కనుక రాయకపోతే, ఈ రిజర్వేషన్ అనేది అందులో పొందుపరచకపోతే, ఆ రిజర్వేషన్లు ఎంతో కొంత మనకు అందుబాటులోకి రాకపోతే మన ఈ వర్గాలకు ఈ మాత్రం చదువుకునే అవకాశాలు, ఉపాధి దొరికే అవకాశాలు, ఆర్థికంగా ఎదిగే మార్గాలు దక్కేది కావు. కొన్ని వేల సంవత్సరాలుగా చదువుకు దూరం చేయబడ్డ వర్గాలకు కొన్ని వేల సంవత్సరాలుగా సంపదను కూడగట్టుకునే అవకాశం లేకుండా చేసిన ఈ దేశంలో ఎంతో కొంత అవకాశాలు దక్కుతున్నాయంటే మహానుభావుడు వల్లనే దక్కుతున్నాయి. అందువలనే వాళ్ళ దళితుల్లో, పీడిత వర్గాల్లో, అన్ని వర్గాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఉన్నంత గౌరవం ఇంకొక ఏ మహానీయుడి మీద లేని పరిస్థితులు ఇవాళ కనిపిస్తున్నాయి. ఆయన జీవించిన కాలంలో మనకంటే ఎక్కువ అవమానాలు పడ్డ పరిస్థితి నుంచి, బాధలు పడ్డ పరిస్థితి నుంచి మనందరినీ అవమానాలు పడని రోజులు తీసుకురావాలని, మనందరం పేదరికం నుంచి బయటపడే మార్గం తీసుకురావాలని చెప్పి ఆ మహానీయుడు తను జీవించినంత కాలం మన కోసం కొట్లాడడం వల్లనే ఈరోజు ఈ దేశంలో ఎంతో కొంత స్వేచ్ఛను, అవకాశాలను అనుభవిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది.
నేను మీ అన్నగా, మీ బిడ్డగా ఒకటి రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి ఇక్కడి నుంచి బయలుదేరుతాను. వాస్తవానికి ఎవరికి అవకాశం ఇవ్వలేని పరిస్థితిలో ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మీరు వెహికల్ మీద నన్ను చూడాలని చాలామంది అంటున్నారన్నా కూడా నేను ఎందుకు నడవాల్సి వచ్చిందంటే, కొంత నాలుగు గంటల లోపే నేను హైదరాబాద్లో మరో కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉన్నది కాబట్టి తొందరగా ఈ సమావేశాన్ని ముగించుకొని తొందరగా వెళ్ళాలనే దాని మీదనే తొందరగా నడవాల్సి వచ్చింది. ఎవరికి అవకాశం ఇవ్వకుండా నేను తీసుకోవాల్సి వచ్చింది. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను నేను. ఇకపోతే మనం ఈ దేశంలో ముగ్గురు మహనీయ కుటుంబాలకు మనం రుణపడి ఉన్నాం. ఈ దేశంలో, భారతదేశంలో ముగ్గురు మహనీయుల కుటుంబాలకు మనం రుణపడి ఉన్నాం. ఆ ముగ్గురు మహనీయులు కనుక ఈ దేశంలో పుట్టకపోతే ఈ దేశంలో మన వర్గాలు ఈ మే ఈ మాత్రం కూడా అవకాశాలు పొందడానికి అవకాశం వచ్చేది కాదు. ప్రపంచంలో పేద ధనికులు ఉన్నారు, డబ్బులున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఈ దేశంలో కూడా డబ్బు లేని వాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు, భూములున్న వాళ్ళు, భూమి లేని వాళ్ళు ఉన్నారు. కానీ ఏ దేశంలో లేని ఒక కుల వ్యవస్థ ఈ మన దేశంలో ఉన్నది. ఈ దేశంలో ఒక కుల వ్యవస్థ ఉండడం వల్ల ఇక్కడ కులాల పరంగా ఎక్కువ తక్కువ అనే భేదాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కులాల పరంగా ఎక్కువ తక్కువ అనే ఒక అసమానతలు కూడా ఈ దేశంలో ఉన్నాయి. దానివల్ల కొన్ని కులాల వాళ్ళే చదువుకోవాలని, కొన్ని కులాల వాళ్ళకు చదువు అవసరం లేదని, కొన్ని కులాల వాళ్ళే స్వేచ్ఛగా తిరగాలని, కొన్ని కులాలకు స్వేచ్ఛగా తిరిగే అవకాశం లేదని, కొన్ని కులాలే సంపదను కూడా కట్టుకునే అవకాశాలు ఉండాలని, కొన్ని కులాలు సేవ చేయడం తప్ప వాళ్ళకు సంపద కూడా కట్టుకునే అవకాశం ఉండదని చెప్పి ఈ దేశ కుల వ్యవస్థ నిర్దేశించడం వల్ల కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశంలో మనుషుల రూపంగా పుట్టిన మనల్ని, మనుషులమైన మనల్ని సాటి కుల వ్యవస్థలో ఉండబడే కొన్ని కులాలకు సంబంధించిన వ్యవస్థ మనల్ని అంటరాని వాళ్ళని చేసి పశువుల కంటే హీనంగా చూసిన చరిత్ర ఈ దేశంలో మనకు కనిపిస్తున్న చరిత్ర కనిపిస్తున్నది. పశువుల కంటే హీనంగా చూడబడ్డ పరిస్థితి ఈ దేశంలో ఎందుకు వచ్చిందంటే కేవలం కుల వ్యవస్థ ఉండడం వల్లనే వచ్చేసింది. ఇట్లాంటి పరిస్థితిలో ఈ కుల వ్యవస్థలోనే దళితుల కులాల్లో పుట్టిన, ఈ కుల వ్యవస్థలోనే బలహీన వర్గాల కులాల్లో పుట్టిన మహనీయులు ఈ దేశంలో కొనసాగుతున్న వివక్షతకు వ్యతిరేకంగా ఏ అవకాశాలైతే కొన్ని వేల సంవత్సరాలుగా ఈ వర్గాలు కోల్పోయినాయో ఆ అవకాశాలు దక్కే విధంగా మన కోసం పాటుపడ్డ మహనీయులు ముగ్గురు, ఆ మూడు కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు. ఒకరు అంబేద్కర్ పుట్టకముందు, అంబేద్కర్ తర్వాత జగ్జీవన్ రామ్ కూడా అంతకుముందు పుట్టకముందు మహాత్మా జ్యోతిరావు పూలే అనే ఒక మహనీయుడు పూణే ప్రాంతంలో పుట్టాడు. ఆయన బీసీ మాది తెగకు సంబంధించిన మహనీయుడు. అట్టడుగు వర్గాలకు దళితులకు చదువుకునే స్వేచ్ఛ లేని రోజుల్లో తన బలహీన వర్గాల్లో బీసీలో పుట్టి దళితులకు చదువు నేర్పాలని చెప్పి కంకణం కట్టుకొని అన్ని వర్గాల మహిళలు కూడా చదువుకునే స్వేచ్ఛ లేని రోజుల్లో అన్ని వర్గాల మహిళలు కూడా చదువు నేర్పే అవకాశం రావాలని, మహిళలకు చదువు నిరాకరించబడ్డ ఈ దేశంలో తన భార్య శ్రీమతి సావిత్రిబాయి పూలేకే చదువు నేర్పించి దళితులకు ఒకవైపు, మహిళలకు ఒకవైపు చదువుకునే అవకాశాన్ని వారి ద్వారా కల్పించే ప్రయత్నం చేశారు. ఆనాడు ఈ దళితులకు మీరు ఎందుకు చదువు నేర్పుతుండ్రు, దళ దళితులు చదువుకోవడం నిషిద్ధం కదా, మహిళలకు ఎందుకు చదువు నేర్పుతుండ్రు, మహిళలకు చదువుకోవడం నిషిద్ధం కదా, అట్లాంటి పరిస్థితి మీరు ఎందుకు తీసుకొస్తుండ్రని చెప్పి ఆ కుటుంబం మీద ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఆ రోజుల్లో దాడులు చేసే ప్రయత్నం చేశారు, అవమానించే ప్రయత్నం చేశారు. ఒకానొక సందర్భంలో కిరాయి మనుషులు పెట్టి వాళ్ళని చంపించే ప్రయత్నం కూడా చేశారు. అయినప్పటికీ కొన్ని వేల సంవత్సరాలుగా దళితులకు చదువు లేకుండా పోయింది, వాళ్ళకు గౌరవం లేకుండా పోయింది, వాళ్ళని మనుషులుగా కూడా చూడట్లేదు, మహిళలు కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి నాకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా నేను వాళ్ళ కోసమే జీవిస్తానని చెప్పి ఆ పూలే, జ్యోతిరావు పూలే ఆ ఇద్దరు దంపతులు మనం పుట్టకముందు, అంబేద్కర్ లాంటి మహనీయుడు పుట్టకముందే మనకు చదువు నేర్పే భాగ్యం కల్పించిన ఆ కుటుంబానికి ఈ దేశంలో ఉండబడే బలహీన వర్గాలు దళితులందరూ, మహిళలందరూ రుణపడి ఉన్నారు. ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఏడులో, అంటే సరిగ్గా ఇంకొక రెండేళ్లకు అయితే పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున, అంటే ఇంకొక రెండు సంవత్సరాలు అవుతే ఏప్రిల్ పదకొండున ఇంకో రెండు సంవత్సరాలు అవుతే ఆ మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టి రెండు రెండు వందల సంవత్సరాలు. ఆ రెండు వందల సంవత్సరాల క్రితం పుట్టిన మహనీయుడు మన కోసం చదువు నేర్పి కష్టాలు పడి బాధలు పడి పద్దెనిమిది వందల తొంభైలో చనిపోయాడు. ఆ తర్వాత సంవత్సరానికి అంబేద్కర్ పుట్టాడు. అంటే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో అంబేద్కర్ పుట్టాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిన్నతనంలోనే కులపరమైన వివక్షను ఎదుర్కొని ఎన్నో బాధలు కష్టాలు పడి ఇక్కడ చదువే కాదు ప్రపంచ దేశాల్లో ఉండబడే చదువులన్నీ ఆయన చదువుకొని ఒక గొప్ప జ్ఞానవంతుడిగా ఎదిగి ఈ దేశానికి రాజ్యాంగం రాసే ఒక అవకాశాన్ని కల్పించుకున్నాడు, సాధించుకున్నాడు. అదే సమయంలో ఈ దేశంలో దళితుల మీద కొనసాగుతున్న వివక్షకు వ్యతిరేకంగా, మహిళల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా, పేదల కోసం జరుగుతున్న అన్ని పోరాటాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భాగస్వామై ఒక జ్ఞానవంతుడిగా ఎదిగి రాజ్యాంగం రాసే స్థాయికి ఎదిగి ఆ రాజ్యాంగం ద్వారా కొన్ని వేల సంవత్సరాలుగా ఏ విద్యను నోచుకోలేదో, ఏ ఉద్యోగ అవకాశాలు నోచుకోలేదో, ఏ గౌరవాన్ని నోచుకోలేదో ఆ ఉద్యోగాలను, విద్యను, గౌరవాన్ని అందించడంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే అతి కీలకమైన పాత్ర పోషించిన విషయం మనందరికీ తెలుసు. అట్లాంటి ప్రపంచ మేధావైన అంబేద్కర్ నీకు స్ఫూర్తిని ఎవరిచ్చిండ్రు, ఈ దళితుల కోసం పేదల కోసం కష్టపడే స్ఫూర్తి నీకు ఎవరిచ్చిండ్రని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అడిగితే ఆయన చెప్పిండు, నాకు స్ఫూర్తినిచ్చింది నేను పుట్టక ముందే ఒక బీసీలో పుట్టి మా దళితుల కోసం మహిళల కోసం పాటుపడ్డ మహాత్మా జ్యోతిరావు పూలే నాకు స్ఫూర్తి, ఆయనే నా గురువు అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావిగా పిలువడ పిలువబడుతున్న అంబేద్కర్ తన గురువుగా మహాత్మా జ్యోతిరావు పూలేనే పొందుపరచు పోల్చుకున్న విషయం అందరికీ తెలుసు. ఆ విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకవైపు దళితుల కోసం మహారాష్ట్రలో పోరాటం చేస్తున్న సమయంలో బీహార్లో పుట్టిన బాబు జగ్జీవన్ రామ్, చమార్ వర్గానికి సంబంధించిన దళితుడైన బాబు జగ్జీవన్ రామ్ తాను జీవించిన కాలంలో ఆయన ప్రాంతంలో దళితుల కోసం పోరాటం చేశాడు, వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. అంబేద్కర్ ఒకవైపు దళితుల హక్కుల గురించి ఇక్కడ మాట్లాడుతుంటే అంబే జగ్జీవన్ రామ్ మరొక వైపు బీహార్లో మాట్లాడడం మొదలుపెట్టింది. అంబేద్కర్ ఒకవైపు దళితులకు ఓటు హక్కు ఉండాలని చెప్పి పోరాటం చేస్తుంటే మా దళితులకు ఓటు హక్కు ఉండాలని చెప్పి బాబు జగ్జీవన్ రామ్ పోరాటం చేశాడు. దళితులకు రిజర్వేషన్లు కావాలని చెప్పి ఒకవైపు అంబేద్కర్ పోరాటం చేస్తుంటే దళితులకు రిజర్వేషన్లు కావాలని చెప్పి బాబు జగ్జీవన్ రామ్ ఒకవైపు పోరాటం చేశాడు. స్వాతంత్రం కోసం పోరాటం చేసిండు, దళితుల కోసం పోరాటం చేసిండు, ఓటు హక్కు కోసం పోరాటం చేసిండు, రిజర్వేషన్ల కోసం పోరాటం చేసిండు. ఒక మాటలు చెప్పాలంటే మహారాష్ట్రలో దళితుల్లో మహార్లో పుట్టిన అంబేద్కర్, బీహార్లో ఒక చమార్ వర్గం దళితుల్లో పుట్టిన బాబు జగ్జీవన్ రామ్ ఒక అన్నదమ్ములాగా కలిసి పనిచేసి మన జీవితాలకి ఒక అవకాశం కల్పించిన చరిత్ర ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరూ మన మహనీయులు. మన బలహీన వర్గాల సంబంధించిన పూలే మనకు గొప్ప మహనీయుడు. ఒక మాటలు చెప్పాలంటే ఆ ముగ్గురు మహనీయుల పాత్ర లేకపోతే, ఆ ముగ్గురు మహనీయుల శ్రమ లేకపోతే, ఆ ముగ్గురు జీవించిన కాలంలో మన కోసం వాళ్ళు త్యాగాలు చేయకపోతే ఈరోజు ఈ మాత్రమైన ఈ స్వేచ్ఛ, ఈ గుర్తింపు, గౌరవాన్ని నోచుకునే అవకాశం మనకు దక్కేది కాదు. ఇవాళ మనం ఎంతో మంది రాజకీయ నాయకులను, రాజకీయ పార్టీల లీడర్లను, ప్రముఖులను మనం పేర్లు వింటాం, కానీ వాళ్ళకంటే ఈ ముగ్గురు మహనీయులే మనకు ఒక నూతన జన్మను ఈ దేశంలో ఇచ్చినట్టయిందని కూడా మీరు మర్చిపోవాలి. ఆ మహనీయులు కనుక పుట్టకపోతే, వాళ్ళు మన కోసం శ్రమించకపోతే కనీసం ఈనాడుకి ఇక్కడ మాట్లాడే స్వేచ్ఛ నాకు కానీ, కనీసం రోడ్డు మీద ఇట్లా ప్రదర్శన చేసుకునే హక్కు కానీ మనకు ఉండేది కాదనేసి కూడా మనం మర్చిపోవాలి. కాబట్టి ఆ మహనీయుల స్ఫూర్తికి అనుగుణంగానే ఇప్పుడు మనం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే పూలే కాలం నుంచి ఇప్పటి వరకు లేదా అంతకు ముందు వరకు ఈ దేశంలో ఏ వివక్ష అయితే ఉన్నదో ఆ వివక్ష పోవాలని చెప్పి అంబేద్కర్, జగ్జీవన్ రామ్, పూలే కోరుకున్నారు. ఈ దేశంలో ఆర్థిక అసమానతలు ఉండద్దు, పేద ధనిక అనేది ఉండద్దు, వ్యత్యాసం ఉండద్దు, అందరూ సమానంగా ఆర్థికంగా బాగుపడే వ్యవస్థ రావాలని మహనీయులు కోరుకున్నారు. అదే సమయంలో స్త్రీలు పురుషులు అనే ఒక తేడా ఉండద్దు, స్త్రీలు పురుషులు అనే తేడా ఉండద్దు, అందరూ స్త్రీలు పురుషులకు సమానమైన హక్కులు ఉండాలని చెప్పి ఆ మహనీయులు కొట్లాడారు, పోరాటం చేశారు. కానీ ఆ ముగ్గురు మహనీయులు లేరు. కానీ ఇంకా ఆర్థిక అసమానతలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా ఈ దేశంలో కుల వ్యవస్థ కొనసాగుతూనే ఉన్నది. ఇంకా ఈ దేశంలో స్త్రీలు పురుషులు సమానమనే భావన కాకుండా ఇంకా లింగ వ్యవస్థ ఈ దేశంలో కొనసాగుతూనే ఉన్నది. అంటే ఆ మహనీయులు ఏ సమాజాన్ని కలలు కన్నారో, ఆ మహనీయులు ఏ సమాజం కోసం పాటుపడ్డారో ఇంకా ఆ సమాజం మన కళ్ళ ముందు ఇప్పుడు కూడా రాలేదనేసి కూడా మనకు స్పష్టంగా రుజువు అవుతుంది. అట్లాంటప్పుడు మనం చేయాల్సిన కర్తవ్యం ఏందన్నప్పుడు ఆ మహనీయులు ఏది సాధించి పెట్టారో, ఆ మహనీయులు ఏది సాధించడానికి వాళ్ళు కృషి చేశారో వాళ్ళ మార్గంలో నడదామని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తొంభై నాలుగు నుంచి ఈ దేశ ఈ రాష్ట్రంలో ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టింది. ఇక్కడ మీ అన్నగా షెడ్యూల్ కులాల వర్గీకరణ గురించి ఒక మాట చెప్తాను. మనం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే సంఘాన్ని మనం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే సంఘాన్ని ఈ రాష్ట్రంలో తొంభై నాలుగులో మొదలు పెట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, ముప్పై ఒక్క సంవత్సరం. ఇప్పుడు జూలై ఏడు వస్తే ముప్పై ఒక్క సంవత్సరం. మరి ఎందుకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని మనం మొదలు పెట్టాల్సి వచ్చింది అన్నప్పుడు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రాజ్యాంగంలో రిజర్వేషన్ పొందుపరిచాడు, బాబు జగ్జీవన్ రామ్ ఏ రిజర్వేషన్ అయితే తన జీవితాంతం అమలు చేసే ప్రయత్నం చేశాడు, ఆ రిజర్వేషన్లు అనేది దేశం మొత్తం మీద దళితుల్లో అన్ని కులాలకు దక్కలేదనే విషయం చరిత్రలో ఒక సాక్ష్యం నిలబడ్డది. అంబేద్కర్ రిజర్వేషన్ సాధించేటప్పుడు ఒక కులం కోసం రిజర్వేషన్ సాధించలేదు. బాబు జగ్జీవన్ రామ్ రిజర్వేషన్లు సాధించే ప్రయత్నం చేసే సమయంలో ఒక కులం కోసం సాధించలే. ఈ దేశంలో ఎన్ని కులాలు దళితులు ఉన్నారో అన్ని కులాలకు రిజర్వేషన్లు వాళ్ళ వాళ్ళ జనాభా పరంగా దక్కాలని ఆ మహనీయులు కోరుకున్నారు కోరుకున్నారు రాజ్యాంగం రాశారు, కొంతకాలం అమలు చేశారు. కానీ ఆ రిజర్వేషన్ ఫలాలు అందరికీ దక్కలేదనే విషయం స్పష్టంగా రుజువు అయిపోయింది. అంబేద్కర్ లేడు, మహాత్మా జ్యోతిరావు పూలే లేడు, బాబు జగ్జీవన్ రామ్ లేడు. రిజర్వేషన్లు కొనసాగుతున్న మాట నిజమే, కానీ రిజర్వేషన్లు అందరికీ దక్కట్లేదనే విషయం కూడా రుజువైపోయిన కాలంలో మనం పుట్టాల్సి వచ్చింది. అట్లాంటప్పుడు అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్లు, బాబు జగ్జీవన్ రామ్ సాధించి పెట్టిన రిజర్వేషన్లు దళితుల్లో ఉండబడే అన్ని కులాలకు దక్కే విధంగా చేయడం కోసమే ఎంఆర్పిఎస్ అనేది తెలుగు నేల మీద ఏర్పడ్డది. వాళ్ళ ఆశయాలకు అనుగుణంగానే ఏర్పడ్డది. అందులో భాగమా నేను పుట్టక ముందే అందులో భాగంగా నేను పుట్టక ముందే లాల్ బహదూర్ శాస్త్రి అనే ఒక ప్రధానమంత్రి ఉన్న కాలంలోనే అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ల ఫలాలు దళితులందరికీ చెందుతున్నాయా లేదనే విషయం తేల్చుకోవడానికి ఒక లోకు.